అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల ముందు మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలను ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని, సూపర్ ఎయిట్ అని, ఈ విధంగా ప్రజలు ఓట్లు పొందేదానికి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. మరి నిన్నటి దినం నేను సూపర్ సిక్స్ ఇవ్వలేను, అమరావతిని డెవలప్ చేయాలి, లేదంటే వైజాగ్ స్టీల్ను కాపాడాలి, లేదంటే పోలవరం కట్టాలి, ఈ విధంగా మాట మార్చడం జరుగుతూ ఉంది. మరి ఆనాడేమో నాకు పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది, నా అనుభవంతో చెప్తా ఉన్నాను, సంపద సృష్టిస్తాను. మరి ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. మరొక శ్రీలంక కాబోతా ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే నేను తప్ప మరొక గత్యంతరం లేదు అని చెప్పి ఆనాడు ఆయన యొక్క చెప్పిన మాటలు నమ్మి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. మరి ఓట్లు వేసిన తర్వాత ఆయన నిజ స్వరూపం ఈరోజు బయటపడతా ఉంది. దాదాపు ఎనిమిది నెలల కాలంగా ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పి ఈ యొక్క పథకాలు రాబోతూ ఉన్నాయి, అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి ఇన్ని రోజులు చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పూర్తిగా చేతులు ఎత్తేయడం జరిగింది. ఈ మధ్య దావోస్ దావోస్ కూడా వెళ్ళడం జరిగింది. మరి పక్కనున్న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సంబంధించి ఆ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో ఎంఓఈ కూడా చేసుకోవడం జరిగింది. మరి మనకు మరి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, నలభై సంవత్సరాలు రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇంకా ఎన్ని వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూసినారు. మరి ప్రత్యేకంగా ప్రత్యేక విమానాల ద్వారా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది.
మరి ఆయన వేసుకున్న డ్రెస్సు చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎవరైనా కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ గురించి ప్రజలు ఒక అమ్మఒడి కావాలనో, లేకుంటే ఒక ఉద్యోగం కావాలనో, ఒక ఉద్యోగం లేని వాళ్లకు నిరుద్యోగ భృతి కావాలనో ఎవరైనా కూడా ప్రశ్నించిన వాళ్ళను నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టడం, వేధించడం, మరి ఎవరు ప్రశ్నించకూడదు, ఇక్కడ ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ప్రతి ఒక్కరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మోసపోయినాం, మమ్మల్ని నమ్మించి మోసం చేసినారు, మేము రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్తాం, ఈ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ విషయానికి వస్తే యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇరవై లక్షల ఉద్యోగం కాదు కాదు కదా, ఒక్క ఉద్యోగం కూడా ఈ రోజు వరకు రావడం లేదు. ఉన్న ఉద్యోగాలను పీకేయడం జరిగింది. మరి ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు ఒక్క రూపాయి నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి, ఆ కుటుంబంలో ఎంతమంది స్కూలుకు వెళ్ళే విద్యార్థులు ఉంటే ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, ఐదు మంది ఉన్నా కూడా మరి అందరికీ కూడా పదహైదు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమ్మఒడి అనే పథకం ద్వారా ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు ఒక్క రూపాయి లేదు. ఈరోజు ఈ యొక్క రైతులు వర్షాలు ఈ మధ్య మరి అనవసర మరి ఈ యొక్క తుఫాను వల్ల కొంత నష్టం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఈ మధ్య వరిధాన్యం చూసాం, కేవలం పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలకు వరిధాన్యం అమ్ముకునే పరిస్థితి ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల ఆరు వందలు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కూడా బస్తా వడ్లు కూడా మనం అమ్ముకున్నాం. అదేవిధంగా ఏ రైతు కూడా నష్టపోకూడదు, మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఎకరానికి కూడా రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదంటే రైతులకు సంబంధించి ఇన్సూరెన్స్, రైతు ఇన్సూరెన్స్ ఏదైనా నష్టపోయినప్పుడు, పంట నష్టపోయినప్పుడు కానీ, అధిక వర్షాల వల్ల కానీ, వర్షాలు రాకపోయినా కూడా నష్టపోయినప్పటికీ కూడా ఆ యొక్క నష్టపరిహారం చెల్లించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక క్రాప్ ఇన్సూరెన్స్, ఈ క్రాప్ ప్రతి పంటను కూడా ఆ యొక్క సచివాలయంలో ఉండే సిబ్బంది వచ్చి బుక్ చేసి ఈ క్రాప్ బుక్ చేసిన తర్వాత వారు పండించిన మరి ఏదైతే మనం ఇన్సూరెన్సు చెల్లించినామో ఆ పంటకు సంబంధించి ఇన్సూరెన్స్ డబ్బంతా కూడా వచ్చే పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా చూసినాం. ప్రతి రైతు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ప్రతి రైతు ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా అన్ని పార్టీల వాళ్ళు ఉన్న పొలం ఉన్న ప్రతి రైతు, కౌలు రైతు కూడా బాగా లబ్ధి పొందడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, దాదాపు ఎనిమిది నెలలు కావస్తూ ఉంది. మొన్న అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు ఇంతవరకు నష్టపరిహారం రాలేదు. మరి ఈ రోజు వరకు కూడా మరి ఏ ఒక్క ఎకరానికి కూడా ఈరోజు నష్టపరిహారం లేదు. అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా గతంలో ప్రభుత్వమే చెల్లించే పరిస్థితి ఉండేది. ఈరోజు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కట్టలేని పరిస్థితుల్లో వస్తూ ఉంది. అదేవిధంగా ప్రతి మహిళకు సంబంధించి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా ప్రతి మహిళ కూడా పదహైదు వందల రూపాయలు మరి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఏదో కొద్ది మందికే గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి తప్ప గ్రామంలో ఒక ఐదు పది మందికి వచ్చినాయి తప్ప చాలామంది ఎవరు అడిగినా కూడా మాకు రావడం లేదు, మాకు ఇవ్వడం లేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ఈరోజు వరకు కూడా గతంలో మరి ఈ యొక్క సంక్రాంతి పండగ అయిపోయింది, అంతకుముందు జనవరి ఫస్ట్ అని చెప్పి చెప్పినారు, దసరా పండుగ చెప్పినారు, దీపావళి అని చెప్పినారు. ఈ విధంగా దాట వేస్తూ పోతున్నారు తప్ప ఈ రోజు వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ రోజు వరకు కూడా లేదు. మరి ఈరోజు గతంలో మరి ఇన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తు లేనటువంటి పథకాలు అన్ని పథకాలు కూడా మనం గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సంపద అంతా ఎక్కడ పోతా ఉంది? ఈ సంపద అంతా కూడా పరుల పాలవుతూ ఉంది. ఈరోజు సంపద అంతా కూడా దోచుకోవడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు మన బనగానపల్లి ప్రాంతమే చూస్తాం. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి గ్రావెల్ ఉంది. గ్రావెల్ అంతా కూడా ఒక్క రూపాయి కూడా రాయల్టీ ప్రభుత్వానికి చెల్లించకుండా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మైనింగ్ ఉంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన రాయల్టీ చెల్లించకుండా ఎలాంటి లీజులు లేకుండా ఈరోజు వక్ఫ్ బోర్డు ల్యాండ్లోనూ ఎండోమెంట్ ల్యాండ్ కూడా మరి ఎక్కడ ఒక ఒక రూపాయి ప్రభుత్వానికి చెల్లించకుండా కూడా దోపిడీ చేసే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఈ నియోజకవర్గంలోనే ఈ విధంగా ఉంది. మరి గతంలో ఇసుక మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మనం ప్రభుత్వానికి చెల్లించి మరి సంవత్సరానికి ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంవత్సరానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఒక ఇసుక ద్వారానే మరి ప్రభుత్వానికి రెవెన్యూ రావడం జరిగింది. ఈరోజు ఒక్క రూపాయి ప్రభుత్వానికి రావడం లేదు. మరి వీళ్ళు ఏ విధంగా సంపదలు సృష్టిస్తారు? మరి ఏ విధంగా ప్రజలను మభ్యపెడతా ఉన్నారు? మరి ఈరోజు సంపద అంతా మీరు చూసుకొని సంపద ఏ విధంగా సృష్టిస్తారో ఒకసారి తెలుగుదేశం నాయకులు చెప్పాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టినందుకు కూడా మరి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ఇంకా వస్తుంది, ఇదే ఈ సంక్రాంతి వస్తుంది, ఉగాదికి వస్తుంది.